పాకాలలో YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను YSRCP మండల నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం వద్ద మాజీ ఎమ్మెల్యే YSRCP రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలను మాజీ తూడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో YSRCP మండల నాయకుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఘన స్వాగతం పలికి తమ అభిమానాన్ని చాటుకున్నారు. జిల్లా నుండి పెద్ద ఎత్తున పార్టీ నేతలు, కార్యకర్తలు తరలివచ్చి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. పార్టీ నేతలను, కార్యకర్తలను అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ముందుగా పాకాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి జోహార్లు అర్పించారు. అనంతరం భారీ కేక్ ఏర్పాటు చేసి స్థానిక YSRCP నాయకుల, కార్యకర్తల, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. తమ అభిమానాన్ని చాటుకున్నారు.
పాకాల మండలానికి నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పెద్దలందరూ కూడా నన్ను ఆహ్వానించి మేము ఘనంగా చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా రావాలని చెప్పి నన్ను ఈరోజు ఇక్కడ పిలిపించి ఇంత ఘనంగా నాన్నగారి పుట్టినరోజు వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగానే చాలా సంతోషంగా ఉంది ఒక విధంగా. ఎందుకంటే వీళ్ళు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నా, ఇంత కష్టపెడతా ఉన్నా, ఇంత బాధ పెడతా ఉన్నా మా కుటుంబాన్ని కావచ్చు, అందరినీ కావచ్చు, YSRCP అంటే ఒక సిట్ ఏదో ఒకటి, ఇప్పటికే నాకు తెలిసి 4 సిట్లు ఉన్నాయి. ఈ విధంగా YSRCPలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ బేస్ చేసుకొని ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు రెడీ చేసి వాళ్ళందరినీ కూడా ఈ విధంగా వేధించడం నిజంగానే చాలా బాధాకరం. ఎందుకంటే రాజకీయాల్లో చాలా ఉంటాయి, వాళ్ళు విమర్శిస్తారు, మేము విమర్శిస్తాము, తప్పుల్ని ప్రశ్నించే బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. కానీ అక్రమంగా అరెస్ట్ చేయడము, అక్రమంగా ఇబ్బంది పెట్టడము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చూస్తున్నాను. ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ఈరోజు మా క్యాడర్ అందరూ కూడా, మా కార్యకర్తలు, నాయకులందరూ కూడా మేము మీ వెనకాల ఉన్నాము, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ముందుకు పోండి అని చెప్పి మమ్మల్ని పుష్ చేస్తా మేమందరం గట్టిగా ఉంటామని చెప్పి ఇంకా మాకు ఒక ఉత్సాహం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకులకి ఎప్పుడూ కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందని కూడా ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కష్ట సమయాల్లో గట్టిగా నిలబడిన మా ప్రీతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు పాకాల మండలంలో ఒక 10 మంది వాలంటీర్లు, పెద్దలు హేమాక్క ద్వారా మిగతా అందరూ కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా పార్టీకి అండదండగా ఉంటాము. ఈ ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయినా కూడా ఏమాత్రం మాకు మా ప్రజలందరికీ కూడా మంచి జరగలేదని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈరోజు వాళ్ళ వాయిస్ ఈరోజు వినిపించి కండువా మేము కప్పుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు ధైర్యంగా వచ్చిన ముందు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఇంకొక 3 ఏళ్ళు మన ఓపిక పడితే మన జగనన్న మళ్ళీ వస్తాడు, మళ్ళీ రాజన్న పాలన తెస్తాడని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తూ, అందరం కూడా ఇదే విధంగా మన పార్టీ కోసం కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా పార్టీకి ఒక సైన్యం అనేది ఎలా ఉంటుందో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ద్వారా చూపిద్దామని చెప్పి ఇక ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా పాల్గొన్న అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అందరూ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.